గిరిధారి అన్మ్యూట్ చేసుకో.
జై శ్రీరామ్ స్వామి, జై సద్గురురామ్ స్వామి. స్వామి, ముక్తి మోక్షముకి తేడా ఏంది స్వామి అసలు?
రెండు మాటలు అంతే అవి. అంతే,
రెండు ఒకటే అర్థమా?
రెండే ఒకటే అర్థం. మీ నాన్నగారు నిన్ను అబ్బాయి అని పిలుస్తారు, అయ్యా అని పిలుస్తారు,
అవును,
రెండు ఒకటేగా,
ఒకటే
అంతే. అది భాషాపరమైన ఇంకా ఎన్నో విధాలుగా చెప్పచ్చు. విడుదల అంటాం తెలుగులో అయితే, బయటపడ్డాడు అంటాం, అన్నీ వదిలించుకున్నాడు అంటాం. ఇవన్నీ ఒకటే మాట విషయం. అర్థమైంది కదా?
ఇప్పుడు ఈ ఈ ప్రయత్నము దేనికోసం స్వామి?
దుఃఖ నేను దుఃఖంలో ఉన్నాను, బయటపడాలని కోరుకునేవాడికి ఈ ప్రయత్నం అవసరం.
స్వామి?
రెండు, దుఃఖపడుతూ ఆ దుఃఖం నుంచి ఆయా దుఃఖాల నుంచి బయటపడాలని కోరుకుంటూ ఉండేవాడికి ఎంతకాలానికి ఆ దుఃఖాలు ఒకదాని మీద ఒకటి వస్తూ ఉంటాయి కాబట్టి వాడికి తోచకపోతే ఆ సాంగత్యంలో ఆ స్పృహలో ఉండేవాడు, అబ్బాయి నువ్వు ఇట్లా ఎంతకాలానికి నువ్వు ఈ తాళం చేతులు వెతుక్కుంటూ పది రూపాయలు పది రూపాయలు ఎంతకాలం అడుక్కుంటావురా, మొత్తం డబ్బు తీసుకో, అసలు దుఃఖాన్ని నుంచి బయటపడని చెప్పి హితులు ఆప్తులు చెప్తారు. నీకు జరిగింది అదే. ఎందుకంటే నేను సాధించగలనని అనుకుంటున్నావు ఇప్పటి వరకు, కొన్ని సాధిస్తున్నావు, నువ్వు సాధించలేని విషయాల గురించి నువ్వు మర్చిపోతున్నావు, ప్రక్కకు పడేస్తున్నావు. ఇంకా ఏం సాధించగలననే ఆలోచనలో అలా ముందుకు వెళ్తూ ఉన్నావు. ఈ క్రమంలో నువ్వు గుళ్ళకు వెళ్తావు, దానాలు చేస్తావు, ధర్మాలు చేస్తావు, తోటి వాళ్ళకి సహాయం చేస్తావు, ఎవరెవరి దగ్గరకో సహాయం కోసం వెళ్తావు, గురువుల్ని కూడా చూస్తావు, జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తావు, వాస్తువేత్త దగ్గరికి వెళ్తావు, లేకపోతే ఇతరమైన శాస్త్రాలు ఏమైనా తెలిసి ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తావు. వెళ్ళి నేను ఈ అవసరంలో ఉన్నాను, ఈ అవసరం తీర్చండి అని అడుగుతావు. ఇప్పుడు ఏంటి పరిస్థితి అని అడుగుతావు. ఇదంతా దుఃఖం యొక్క నానా స్థాయిలు ఇవి, నానా రూపాలు. కాబట్టి ఇందులో నువ్వు ఇలా కనుప ఎవరెవరినైతే కలిసావో వీళ్ళలో తత్వజ్ఞానం కలిగిన ఆయన ఎవరో ఉంటారు. ఆయన్ని ఆప్తుడు అంటారు. ఆయన ఎవరికైనా సరే మేలు చేయగలడు. ఆ ఆప్తుడు నిన్ను ప్రేమించినప్పుడు ఆయన ఎంతకాలం ఇలా బాధపడతావు అంటే నీకు తోసలే, ఇంకా వీటన్నిటి నుంచి బయటపడే మార్గం ఉంది. ముందు ఇప్పుడు దీంట్లోంచి అయితే ఇట్లా బయటపడు, ఆ తర్వాత ఇటువంటి ఎన్ని వచ్చినా సరే మాటికి నన్ను అడగటం అనేది కుదరదు కదా, నువ్వు బయటపడాలంటే ఇది తత్వం అని చెప్పి చెప్తారు. చెప్పి ఈ వైపుకి తీసుకువెళ్తారు. ఆ క్రమంలో నీకు మళ్ళీ సందేహం వచ్చింది, నాకు అసలు ఎందుకు ఇది, ఎందుకు చేస్తున్నాను అని. మనకు రోజువారీ ఎదురొస్తూ ఉన్న నానా అవసరాలని, ఇబ్బందుల్ని ఒకసారి చూసుకో. అవి కొన్ని కలత పెడుతున్నాయి, బాధ పెడు బాధపడుతున్నాం. బాధ అవసరమా మనకి? ఈ మాట ఎందుకు అనుకోవట్లా, ఇది ఎందుకు అంటున్నాం, బాధ ఎందుకు మనకి అని చెప్పి అనడం లేదు. ఇది గుర్తు చేస్తారు. అందుకోసం ఆ మార్గంలో ఇట్లా వచ్చావు కాబట్టి ఈ ప్రశ్న అక్కడి నుంచి ఇలా బయలుదేరి వచ్చింది. క్లియరా?
అంటే ఈ ప్రయత్నానికి ఆ ఆఖరి మెట్టు ఎప్పుడు?
నాకు ఇది మాత్రమే కావాలని అనుకున్నప్పుడు
హ్మ్. అది ఎప్పుడు అనుకోవాలి?
నాకు దాని అంతటా అదే కలుగుతుంది. ఎప్పుడు నాకు పాస్ వస్తాయని ఎవరన్నా అడిగారనుకో, ఏం చెప్తావు?
ఆ! హ్మ్. హ్మ్.
ఊరికే నేను మామూలుగా అడుగుతా.
వచ్చిన వచ్చినప్పుడు గాని తెలియదనుకుంటాను.
అట్లా కాదు, అప్పుడు నాలుగు గ్లాసులు నీళ్లు తాగు, కాసేపట్లో పావు గంటలో వస్తాయని చెబుతాం, అంతేగా.
ఆ! అవును స్వామి.
అలానే నీళ్ళు ఎప్పుడు తాగావు నువ్వు? ఫలానా టైంలో తాగా, ఎన్ని తాగా ఎన్ని తాగావు. ఇప్పుడు దాహం అవుతుందా? అవటం లేదు. కాసేపు దాహం అవ్వకపోయినా తాగు కాసి అని చెప్పి తాగిస్తాం. తాగితే వెంటనే వచ్చేస్తుంది వాడికి.
అవును. హ్మ్.
ఇప్పుడు చేస్తాం లేదు.
హుహు.
అర్థమైందా?
కొంత అర్థమైంది స్వామి.
పని పూర్తవుతుందని తెలుస్తుంది కదా కనీసం.
ఆ! నమ్మకమున్నది.
అదే నమ్మకం అనేది ఇంకొక దాని వల్ల వచ్చింది. ఎందుకంటే అది ఈ దృశ్యంలో ఉండే, ఈ భ్రాంతిపరమైన ఈ దృశ్యంలో ఉండే మనం ఏర్పరచుకునే విశ్వాసాల వల్ల వచ్చింది, అది అనుభవాల వల్ల వచ్చింది. అంటే ఈ మని ఒక మనిషితోటి మనం సంపర్కం లేకపోతే ఇదే మనం వ్యవహారం చేసేటప్పుడు ఆ వ్యవహారాలు ఏందో మనకు అందుతున్న అనుభవాలను బట్టి ఇతడు ఇటువాడు అని చెప్పి నిర్ణయిస్తాం. ఇతడు చెప్పే మాటని నమ్మాలా నమ్మకూడదు అన్నది నీ సుప్త చేతనావస్థలోనే స్థిరమైపోయి ఉంటుంది. అంటే సబ్ కాన్షియస్ స్టేట్లోనే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. వాళ్ళు మాట ఎవరి మాటల్ని నమ్మచ్చు నమ్మకూడదు అన్నది మన మనసు చెబుతుందా లేదా?
చెబుతుంది స్వామి.
అది దేన్ని బట్టి వస్తుంది? అనుభవాలను బట్టి వస్తుంది.
దాన్ని అనుసరించి వాళ్ళ జీవన విధానాన్ని అనుసరించి వీటన్నిటిని అనుసరించి మనసు తెలియకుండానే ఎన్నో ప్రాసెస్ చేసుకొని ఎంతో పని చేసుకొని ప్రక్రియలు బయటికి మనకి తెలియకపోయినా కూడా దాని అంతటా అది చేసుకొని ఒక నిర్ణయానికి వస్తూ ఉంటుంది. అది ఈ లోపల కొన్ని లక్షల ప్రక్రియలు జరుగుతాయి ఆ నిర్ణయానికి రావటానికి ముందు. ప్రతి ఒక్కరికి జరుగుతాయి. గొడ్లు కాసుకునేవాడికి జరుగుతుంది, పండితుడికైనా జరుగుతుంది, ఎవరికైనా జరుగుతుంది అది. అప్పుడు దాన్ని అనుసరించి ఒక విశ్వాసం కలుగుతుంది. వింటున్న విషయాలలో నిరూపణ అయ్యే కొలది ఆ విశ్వాసం దృఢపడుతుంది. అనుభవం పెరిగే కొద్దీ విశ్వాసం ఇంకా స్థిరమైపోయి క్రమంగా తక్కిన వాటి యొక్క అనస్తిత్వము లేకపోతే వాటి యొక్క వాస్తవ స్వరూపం అర్థం అవటంతో ఏంటి ఈ ఆలోచనలో ఇంతకాలం గడిపాను అని చెప్పి అనిపించి అధిక సమయం లేకపోతే పూర్ణ శ్రద్ధ దీని మీద పెట్టడం అనేది మొదలవుతుంది. ఎప్పుడు అది జరిగిందో అప్పుడు పని పూర్తి అయిపోయింది, అయిపోయింది అంతే. That's all.
స్వామి.
ఇది అనుభవాన్నే చెప్తున్నాను నేను. ఇది కూడా పుస్తకాల్లో కనపడేది కాదు, ఇది అనుభవంతో చెప్పే మాట.
అవును.
ఎప్పుడు నాకు ఇది మాత్రమే కావాలనుకున్నావో దానివల్ల పని అవుతుంది. అంతేగాని నాకు వేరే పనులు ఉన్నాయి ఇది కూడా తెలుసుకుంటాను అనుకునేవాడికి ఎంత కాలానికి కాదు. మరి అటువంటి వాళ్ళు దీంట్లో చే ఉండొచ్చా ఉండకూడదంటే ఆకలి అయితే తిను, లేకపోతే మానుకో, అంతే. ఏముంది అందులో? ఉంటే మేలు జరుగుతుంది, లేకపోతే ఎక్కడున్నా అక్కడే ఉంటాం. ఏం పోగొట్టుకుంటున్నాం మనం? పొందక పొందేది ఏముంది అక్కడ ఎన్ని జన్మలు ఎత్తినా? క్లియరా?
క్లియర్ స్వామి. జై శ్రీరామ్ స్వామి.
శ్రీనిధి.
జై సద్గురురామ్ స్వామి.